హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ సంబంధించిన ఒక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఒక పిడుగు లాంటి వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లకి చాలా ముఖ్యమైన వార్త బయటకు వచ్చిందండి. పెన్షనర్ల హక్కులను కాపాడేందుకు వ్యాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ All India All Pensioners and Retired Persons Association రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి అరుణ గారు బలమైన ప్రకటన అయితే చేశారండి. ఇక అసలు ఈ వ్యాలిడేషన్ చట్టం ఏంటంటే తెలుసుకుందాం. ముఖ్యంగా 2026 జనవరి 1 నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలనుకుంటున్న ఈ చట్టం ప్రకారం పాత పెన్షన్ పొందుతున్న వారికి ఇకపై కొన్ని ముఖ్యమైన బెనిఫిట్స్ అయితే ఇవ్వబడవండి. కొత్తగా రిటైర్ అయ్యే వారికి మాత్రమే ఆ బెనిఫిట్స్ వర్తిస్తాయని చెప్పి ఆ చట్టం అయితే చెబుతోంది. ఇది పాత పెన్షన్దారుల పట్ల చాలా అన్యాయం అండి. అందుకే ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక అరుణ గారు ముఖ్యమైన డిమాండ్లు అయితే వినిపించారండి. వ్యాలిడేషన్ చట్టం వెంటనే రద్దు చేయాలి, పాత పెన్షన్దారుల హక్కులను కాపాడాలంటే ఇది తప్పనిసరి అని చెప్పి ఆమె ముఖ్యంగా స్పష్టం చేశారు. ఈపీఎస్ పెన్షన్దారులకి కనీస పెన్షన్ 9000 ఇవ్వాలి. పెన్షన్దారుల జీవన స్థాయిని దృష్టిలో ఉంచుకొని కనీస పెన్షన్ నెలకి 9000 చెల్లించాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలను అయితే కోరారు. పెన్షన్ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలి. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారండి. గ్రాట్యుటీ మొత్తాన్ని 20 లక్షలకు పెంచాలి. కేంద్రం చెల్లిస్తున్న విధంగా రాష్ట్ర పెన్షన్దారులకి కూడా 20 లక్షలు ఇవ్వాలని అయితే సూచించారు. ఇక సివిపి మినహాయింపులను 12 సంవత్సరాలకు వదలాలి. పెన్షన్ బెనిఫిట్స్పై అవసరమైన పరిమితులను తొలగించాలని సూచించారు. 398 వేతనంతో పనిచేసిన టీచర్లకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. వారికి కూడా పూర్తి పెన్షన్ బెనిఫిట్స్ అందేలా చూడాలి. ఈ క్యూబర్ పెండింగ్ బిల్లులు 4 డిఏలు వెంటనే ఇవ్వాలి. ఇలా ఇంకా చెల్లించని బకాయిలను కూడా తక్షణమే జమ చేయాలని డిమాండ్ చేశారండి. ఇక మొత్తానికి ఉద్యమానికి అయితే పిలుపునిచ్చారండి అరుణ గారు. పెన్షనర్ల హక్కుల కోసం ఇక మౌనం కాదు, బలమైన ఉద్యమం చేయాల్సిన సమయం అయితే వచ్చేసింది. అందరూ ఐక్యంగా కలిసి ఉద్యమం చేస్తేనే ప్రభుత్వం అనేది స్పందిస్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నూకల జగదీష్ చంద్ర గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు వాడపల్లి రమేష్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ సుందర్ గారు, వీరందరూ కూడా పెన్షన్ల హక్కుల కోసం గలమెత్తారండి. పెన్షన్లకైతే పిలుపు కూడా ఇచ్చారు. ఈ చట్టం పాత పెన్షన్దారులందరికీ కూడా తీవ్రమైన నష్టం కలిగించే అవకాశం ఉంది. కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని, గ్రాట్యుటీ 20 లక్షలుగా చేయాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా మొత్తానికైతే మీ వంతు బాధ్యత అయితే అందరూ కూడా చేయాల్సిందే అన్నారు. అందరూ కూడా ఉద్యమానికి అయితే పిలుపునిచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెన్షనర్లకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ వెంటనే స్పందించాలండి. ఎందుకంటే వారు ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశానికి సేవ అయితే చేశారండి. ఖచ్చితంగా రాష్ట్రానికి ఖచ్చితంగా వారి వంతు సాయం అయితే చేసి ఉంటారు.
ముఖ్యంగా సర్వీస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి ఇవ్వాల్సినటువన్నీ కూడా ఇవ్వాలండి. వారికి రద్దు చేసే అవకాశం ఎవరికి కూడా లేదు, అటు ప్రభుత్వాలకు కూడా లేదని చెప్పి హైకోర్టులే స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ వ్యాలిడేషన్ చట్టం అనేది తీసుకురావటం అనేది పాత పెన్షనర్లకి చాలా బాధ కలిగించే అంశమనే చెప్పాలి. ఖచ్చితంగా ఇలాంటివి ఏవైనా కూడా పెన్షనర్ల మనోభావాలు దెబ్బతీయడం కానీ, వారికి సంబంధించిన హక్కులని కాలరాయటం కానీ ఎవరు కూడా చేయకూడదు. ఆ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అందరూ స్పందించి ఐకమత్యంగా పోరాడితేనే ఇలాంటివన్నీ కూడా సమస్యలు సద్దుమణుగుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.